నంద్యాల జిల్లాలో మద్దిగుండం చెరువు రెండు గ్రామాల మధ్య సమస్యగా మారింది. జలకనూరు గ్రామం ఆయకట్టులో గుండం చెరువు ఉంది. అయితే నాన్ ఆయకట్టులో ఉన్న సుంకేసుల గ్రామస్తులు మోటార్ పంపుల ద్వారా నీటిని తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జలకనూరు గ్రామస్తులు. దీనివల్ల తాము నష్టపోతున్నామన్నారు. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు జలకనూరు గ్రామస్తులు. 75.66 చదరపు మైళ్ళ విస్తీర్ణములో గుండం చెరువు ఉంది. చెరువు కింద ఆయకట్టు 2800 ఎకరాలు సాగులో ఉంది. ఖరీఫ్లో 2800 ఎకరాలు, రబీలో 1400 ఎకరాలు సాగు అవ్వాల్సి ఉంది. అయితే చెరువు ఆక్రమణకు గురై ప్రస్తుతం ఖరీఫ్లో 800 ఎకరాలు, రబీలో 350 ఎకరాలకు మాత్రమే నీరు అందుతుందని ఆయకట్టు రైతులు చెప్తున్నారు. నాన్ ఆయకట్టు రైతులు అక్రమంగా నీటిని తరలిస్తున్నారని ఆరోపిస్తున్నారు జలకనూరు గ్రామస్తులు. ఇలా కొనసాగితే ఆయకట్టు రైతులు నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై రెండేళ్ల నుంచి అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నామని, ఎలాంటి స్పందన లేదని వాపోయారు రైతులు. దీంతో కలెక్టర్కు దృష్టికి తీసుకెళ్లామని డీఎస్పీ ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారని తెలిపారు. అయితే ఈ ఒక్క ఏడాది మాత్రమే ఖరీఫ్ పంటకు నీరు వాడుకోవాలని కమిటీ తీర్మానించినట్లు రైతులు చెప్పారు. ఇటు అయితే దానిని తిరస్కరించి మళ్లీ అక్రమంగా నీరు తరలిస్తున్నట్లు కూడా తెలిపారు జలకనూరు రైతులు. ఆయకట్టు రైతులకు న్యాయం చేయాలని, లేకుంటే తమకు ఆత్మహత్య దిక్కు అని స్థానికులు వాపోతున్నారు.
చెరువు కింద దాదాపు 2800 ఆయకట్టు, 2800 ఎకరాలు ఆయకట్టు. ఈ ఆయకట్టుకు <clears throat> దాదాపు 1975 శంకుస్థాపన చేసిన నుంచి ఎటువంటి ఆక్రమణకు గురి కాకుండా ఒక 20 సంవత్సరాల వరకు ఆయకట్టుదారులకే న్యాయం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి నానా ఆయకట్టుదారులు అనగా సుంకేసుల చింతరపల్లి గ్రామస్తులు దాదాపు ఒక 5 కిలోమీటర్ల వరకు పైపు లైన్లు, ట్రాక్టర్లు, విద్యుత్ మోటార్ల ద్వారా అక్రమంగా నీటిని తరలిస్తూ ఉండడం వల్ల అసలైన ఆయకట్టుదారులు అనగా జలకనూరు గ్రామం మేము చాలా నష్టపోతున్నాం. ఈ నష్టాన్ని మేము గుర్తించి గత 2 సంవత్సరాలుగా కలెక్టర్ గారి చుట్టూ, ఆర్డీఓ సార్ చుట్టూ, ఎంఆర్ఓ సార్ చుట్టూ ఎన్నోసార్లు మా రైతులు మొత్తం మాకుముడిగా పోయి, సార్ పరిస్థితి ఇది సార్, మేము చాలా ఆక్రమణకు గురవుతున్నాము, అసలైన ఆయకట్టుదారులు మేము చాలా నష్టపోతున్నాం సార్ అని ఎన్నోసార్లు నష్టపరిహారాన్ని వాళ్ళకు తెలియజేసినాం. అయినా కూడా ఎంతసేపు ఉన్నా అధికారులు కాలక్షేపణ చేస్తూ ఒక సంవత్సరం తిరిగిన తర్వాత 20/8/2024 కలెక్టర్ గారు స్పందించి త్రీ మెన్ కమిటీ, ఆర్డీఓ అధ్యక్షత త్రీ మెన్ కమిటీ వేశారు. ఆ త్రీ మెన్ కమిటీ ముఖ్య సారాంశం ఏమనగా,
సుంకేసుల చింతలపల్లె అనాయకట్టు రైతులు కొన్ని మోటార్లు వేసి, కొన్ని అంటే దాదాపు ఒక 120 మోటార్లు వేసి, ట్రాక్టర్లు, జనరేటర్లు వేసి మా చెరువు నీళ్లను క్రమంగా తరలించుకొని వాళ్ళు పంటలు పండించుకుంటున్నారు. దాని నుంచి మా ఆయకట్టు రైతులను చాలా నష్టపోతున్నాం. ఇప్పుడు 2800 ఎకరాల పొలం పారాల్సింది పోయి దాదాపు ఒక 700-800 ఎకరాల పొలం కూడా నీళ్లు పారతలేదు. దీని గురించి మేము ఇంతకుముందు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలాసార్లు అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఆ తర్వాత వీళ్ళు చేయడం లేదని చెప్పి మేము కలెక్టర్ గారి దగ్గర కూడా ఇప్పుడు పోయిన సంవత్సరం జనవరి నుంచి కలెక్టర్ దగ్గర కూడా తిరుగుతూ ఉన్నాం.
మద్దిగుండం చెరువు దశాబ్దాల కాలం నుంచి అక్రమంగా పారేది. కొన్ని సంవత్సరాల నుంచి దురాక్రమకు గురవుతుంది చెరువు. అనగా మద్దిగుండం చెరువు కింద దాదాపుగా 3500 ఎకరాలు సక్రమంగా నీరు పారేది. ఆ విధంగా పైన సుంకేసుల, చింతలపల్లె, కాశీపేట వాళ్ళు రైతులు అక్రమంగా నీటిని వేయడం జరుగుతుంది. మోటార్ల ద్వారా, ఇంజన్ల ద్వారా, కాలువలు వచ్చే కాలువల నుంచి కూడా మోటార్లు వేయడము, బావిలు తీయడము.